Welcome back Aadhya Sree Vlogs. తెలుగుసామెతలు ఇరవై ఆరవ సామెత, తాను ఒకటి తలిస్తే దైవం మరొకటి తలిచినట్టు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. తన చేతిలో లేని పనిని గురించి చెప్పే సందర్భంలో ఈ సామెత వాడుతారు. ఇరవై ఏడవ సామెత, ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. మన ప్రవర్తనను బట్టి ఎదుటివారి ప్రవర్తన ఉంటుంది. ఇరవై ఎనిమిదవ సామెత, చేసిన పాపాలకు పెట్టిన దీపాలకు సరి. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. చెడును పోగొట్టుకోవడానికి చేసే మంచి పనులు ఎక్కువ ఫలితాన్ని ఇవ్వవు. ఇరవై తొమ్మిదవ సామెత, ఎంత చెట్టుకు అంత గాలి. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. శక్తిని బట్టే ఫలితం కూడా వస్తుంది. ముప్పైవ సామెత, కర్వమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఎటు చెప్పలేని పరిస్థితిలో ఈ సామెత ఉపయోగిస్తారు. ముప్పై ఒకటవ సామెత, తుంగను దించి బండను ఎత్తుకున్నట్టు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. చిన్న చిన్న కష్టాలను పోగొట్టుకోవడానికి ప్రయత్నించి అధిక కష్టాలను పొందడం. ముప్పై రెండవ సామెత, ఎన్ని కూటలేసినా ఇత్తడి ఇత్తడే. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఎంత ప్రయత్నించినా మంచి మంచిగానే ఉంటుంది, చెడు చెడుగానే ఉంటుంది. ముప్పై మూడవ సామెత, తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎన్నేళ్ళు ఉంటుంది? ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. సహజ బల సంపద లేని విషయాలు కలకాలం నిలవవు. ముప్పై నాలుగవ సామెత, ఏనుగునైనా ఎట్టితో కట్టవచ్చు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఐకమత్యంతో ఎంతటి ఘనకార్యమునైనా సాధించవచ్చు.
ముప్పై ఐదవ సామెత గోడ మీది పిల్లి వాటం. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. సమయానుకూలంగా ప్రవర్తించే స్వభావం. ముప్పై ఆరవ సామెత ఏరు దాటిన తెప్ప తగలబెట్టినట్టు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. అవసరం తీరాక సహాయం చేసిన వారిని నాశనం చేసినట్టు. ముప్పై ఏడవ సామెత గొర్రెలు తినేవాడు పోతే బర్రెలు తినేటోడొచ్చే. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఏదైనా మోసం చేస్తున్న వాళ్ళలో ఒకడు పోతే మరొకడు వానికంటే ఎక్కువ మోసాలు చేసేటప్పుడు ఈ సామెత వాడుతారు. ముప్పై ఎనిమిదవ సామెత నడిచే ఎద్దును పొడిచినట్లు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. పనిచేసే వాడిపైనే ఎక్కువ భారం వెయ్యడం. ముప్పై తొమ్మిదవ సామెత ఇంటి కల ఇల్లాలే చెప్తుంది. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఒక కుటుంబం యొక్క పరిస్థితి ఆ ఇంటి ఇల్లాలును చూసే చెప్పవచ్చు. నలభైవ సామెత ఊపిరి లేనోడు ఉరకబోతే ప్రాణం లేనోడు పట్టుకోబోయాడు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఇద్దరు అసమర్థుల గురించి చెప్పే సందర్భంలో ఈ సామెత వాడుతారు. నలభై ఒకటవ సామెత ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఇంట్లో ఉన్న వ్యక్తి చేసే మోసాన్ని లేదా ద్రోహాన్ని పట్టుకోవడం చాలా కష్టమని ఈ సామెత తెలుపుతుంది. నలభై రెండవ సామెత ఇంటి పిల్లికి పొరుగింటి పిల్లి తోడు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం, కలిసిమెలిసి ఉండటం అనే భావనను ఈ సామెత తెలియజేస్తుంది. నలభై మూడవ సామెత పందికొక్కు తన కిందికే తోసుకుంటది. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఎవరి స్వార్థానికి వారే చూసుకోవడం. నలభై నాలుగవ సామెత అప్పులు లేనివాడే అధిక సంపన్నుడు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను.
అప్పులు లేకుండా ఉన్నవాడు చాలా సంపన్నుడు. ఎందుకంటే అప్పులు లేకపోవడం ఆర్థిక స్వాతంత్రాన్ని మరియు భద్రతను సూచిస్తుంది అనే సందర్భంలో ఈ సామెత వాడుతారు. నలభై ఐదవ సామెత, చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. జరిగిపోయిన పనిని గురించి ఆలోచించడం అనే సందర్భంలో ఈ సామెత వాడుతారు. నలభై ఆరవ సామెత, అనుమానం పెనుభూతం. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. అనుమానం ఒక వ్యక్తిని భయపెట్టి, వేధించి మరియు నాశనం చేసే ఒక మహాశక్తి అనే సందర్భంలో ఈ సామెత వాడుతారు. నలభై ఏడవ సామెత, ఆశకు అంతు లేదు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. మనిషికి తన ఆశయందు హద్దు అనేది ఉండదు అనే సందర్భంలో ఈ సామెత వాడుతారు. నలభై ఎనిమిదవ సామెత, తుపాకీ కడుపున ఫిరంగి పుట్టినట్లు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. తండ్రిని మించిన కొడుకు అనే సందర్భంలో ఈ సామెత వాడుతారు. నలభై తొమ్మిదవ సామెత, ఆడే కాళ్ళు పాడే నోరు ఊరికే ఉండదు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఖాళీగా లేకుండా ఊరికే పని చేసే వాళ్ళను గురించి చెప్పేటప్పుడు ఈ సామెత వాడుతారు. యాభైవ సామెత, అఆలు రావు అగ్రతాంబూలం కావాలి. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఏమీ తెలియదు కానీ అన్నీ తెలిసినట్లు ప్రవర్తించే వాళ్ళను గురించి ఈ సామెత వాడుతారు. Thanks for watching. Subscribe my channel.